తెలంగాణలో అధికారంలోకి వస్తామో రాలేమోనన్న అనుమానాలను పటాపంచలు చేసి గెలవబోతున్నామన్న నమ్మకాన్ని కలిగించి గెలుపు తీరానికి చేర్చిన క్రెడిట్ పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డిదే. కేసీఆర్ ను ఓడిస్తామన్న నమ్మకం లేకుండే అని చాలా మంది సీనియర్లు సైతం వ్యాఖ్యానించారంటే రేవంత్ ఎంత కసిగా పనిచేశారో అర్థం చేసుకోవచ్చు. అలాంటి revanth reddy స్వయంగా నన్ను తప్పించండి అని అధిష్టానానికి రిక్వెస్ట్ చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఖర్గేతో పాటు సోనియా, రాహుల్ గాంధీలకు విజ్ఞప్తి చేశారు. ఈ విషయాన్ని revanth reddy స్వయంగా తానే మీడియాకు వివరించారు. రేవంత్ రెడ్డిని తప్పించమని కోరింది పీసీసీ అధ్యక్ష పదవి నుండి. వచ్చే నెల 7వ తేదీ నాటికి revanth reddy పీసీసీ అధ్యక్షుడై 3 సంవత్సరాలవుతోంది. కాంగ్రెస్ పార్టీ నియమ నిబంధనల ప్రకారం పీసీసీ చీఫ్ పదవీ కాలం 3 సంవత్సరాలు. ఆ తర్వాత కొత్త వారిని నియమించాల్సి ఉంటుంది, లేదా పొడిగించవచ్చు. అయితే సీఎంగా పీసీసీ చీఫ్ గా ఉన్న revanth reddy పీసీసీ చీఫ్ పోస్టును మరొక నేతకు కేటాయించాలని అధిష్టానాన్ని కోరారు. నిజానికి అసెంబ్లీ ఎన్నికలు పూర్తవగానే తెలంగాణ కాంగ్రెస్ కు కొత్త బాస్ వస్తారని అంతా ఊహించారు. కానీ లోక్సభ ఎన్నికలు వెంటనే ఉండటంతో రేవంత్ రెడ్డినే అధిష్టానం కంటిన్యూ చేసింది. దీంతో ఇప్పుడు మార్పు అనివార్యం కాగా revanth reddy కూడా సామాజిక న్యాయాన్ని దృష్టిలో పెట్టుకుని కొత్త పీసీసీ చీఫ్ నిర్ణయంపై నిర్ణయం తీసుకోవాలని కోరారు. కాంగ్రెస్ అధిష్టానం కూడా తెలంగాణకు కొత్త పీసీసీ చీఫ్ ను నియమించాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తోంది. బీసీ లేదా ఎస్సీ సామాజిక వర్గ నేతకు పీసీసీ పదవి దక్కే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
అందరికీ చెప్పినా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 2021 జూన్ 27 నాడు నన్ను పీసీసీ అధ్యక్షుడిగా నియమించారు. జూలై 7 తారీఖు నాడు నేను ఛార్జ్ తీసుకున్నా. 2024 జూలై 7 తారీఖు 3 సంవత్సరాలు పూర్తి కాబోతుంది. ఒక్కసారి పీసీసీ అధ్యక్షుడు నియామకం జరిగితే అది 3 సంవత్సరాలకు ఉంటుంది. కాబట్టి నేను కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారికి, జనరల్ సెక్రటరీ ఆర్గనైజేషన్ కేసీ వేణుగోపాల్ గారికి నా 3 సంవత్సరాల పదవీ కాలం పూర్తి అయ్యే లోపల నూతన పీసీసీ అధ్యక్షుడిని నియమించండి. నా హయాంలో శాసనసభ ఎన్నికలు, నా హయాంలో పార్లమెంట్ ఎన్నికలు రెండింటిని నిర్వహించిన వీలైనంత మేరకు అందరూ సహకరించారు, సరైన ఫలితాలనే ఇచ్చినామని మేము భావిస్తున్నాం. నాకు ఈ బాధ్యత నుంచి తప్పించి సమర్థవంతమైన వాళ్లకు సామాజిక న్యాయంతో పాటు కొత్త పీసీసీ అధ్యక్షుని నియమించండి అని చెప్పి నేను ఆల్రెడీ అధిష్టానానికి విజ్ఞప్తి చేసిన. అధిష్టానం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. తప్పకుండా అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందని నేను భావిస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.